వారి దేవుడు పూజార్హుడగును హుడగును ప్రియ సోదరి సోదరా మొట్టమొదటిగా నీ జీవితంలో కొన్నిసార్లు అగ్నిగుండం లాంటి పరిస్థితులు వస్తున్నాయంటే అగ్నిగుండంలో దేవుడు పరీక్షించేది ఏం తెలుసా బహుశా అనుకోవచ్చు ఇదేంటంటే సడన్గా ఆకస్మికంగా అగ్నిగుండం లాంటి పరిస్థితి నాకు ఎందుకు వచ్చిందంటే అగ్నిగుండం లాంటి పరిస్థితి నీ జీవితంలో రావడానికి ప్రధాన కారణం ఏం తెలుసా వారి జీవితంలో కూడా బంగారు ప్రతిమ నెవ్గనేజర్ ప్రతిమకు ఎవరైతే మొక్కకుండా ఎవరైతే వారి దేవుణ్ణి నమస్కరించి ఆరాధిస్తారో ఈ విగ్రహానికి మొక్కకుండా ఎవరైతే నిలబడతారో ఆ పరీక్ష వారి యొక్క జీవితాన్ని ఎక్కడ తీసుకెళ్ళిందండి అగ్ని గుండంలోకి తీసుకెళ్ళింది ద ఫస్ట్ టెస్ట్ గాడ్ కీప్స్ ఇన్ అవర్ లైఫ్ ఈజ్ ద టెస్ట్ ఆఫ్ ఫియర్ ఆఫ్ గాడ్ దేవుని భయభక్తులు అనే పరీక్ష దేవుడు మొట్టమొదటిగా మన జీవితంలో పెడతాడు దేవుని భయభక్తులు అనే పరీక్ష వస్తే నిజముగా ఆ దేవుని ఎందు భయభక్తులు ఉన్న వ్యక్తికి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం దేవుని ఎందుకు భయభక్తులు ఉన్న వ్యక్తికి మిగతా దేనికి భయపడడు దేవుని తప్ప నేను దేవుని హర్ట్ చేస్తానేమో అన్న ఆ ఒక్క ఆలోచన తప్ప మిగతా దేనికి కూడా వ్యక్తి భయపడడు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా ప్రజలకు భయపడని సంఘానికి సమాజానికి భయపడడు ప్రజలు ఏమనుకుంటారో పబ్లిక్ ఒపీనియన్కి భయపడడు ప్రజలు నా గురించి అపార్థం చేసుకుంటారో అని భయపడడు ప్రజలు నా నుంచి దూరం వెళ్ళిపోతారేమో అని భయపడడు రాజాజ్ఞకు భయపడరు ఒక మాటలో చెప్పాలంటే వారి మనస్సు కొట్టుకునేది ఒకే ఒక ఆలోచనది ఏంటంటే నా దేవుణ్ణి నేను ఎక్కడ ఆయాస పెడతానేమో ఇదొక్కటే ఆ వ్యక్తిని ఏం చేస్తుంది అనునిత్యము కబలిస్తూ ఉంటుంది ఆ వ్యక్తికి దేవుడు తప్ప దేవునికి భయపడడం తప్ప ఇంకా ఎవరికి బై బైబుల్ రాస్తుంది యహోవయందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యము ఆ వ్యక్తి దేవుని తప్ప ఇంక ఎవరికి భయపడే ప్రసక్తి ఉండదు ఏదన్నా పరిస్థితి వస్తే ఏమంటారు తెలుసా ఒకళ్ళు తీసుకెళ్ళి పడేస్తా ఉంటే ఏమంటారు తెలుసా దాని గ్రంథం మూడో అధ్యాయం పదహారు వచ్చినం దాని గ్రంథము మూడో అధ్యాయము వచనము త్వరగా చదువుకుందాం శత్రుకు మెషకుని అభ్యంతకం రాజు తిలాగా చెప్పి నెబ్బ నీచరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్య అన్న చింత మాకు లేదు ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది మనకు డైలీ వాడే డైలాగ్ ఇది డైలీ వాడే డైలాగ్ కానీ ఉల్టా వాడతాం అంతే డిఫరెన్స్ అందరికీ చదువు ఆఖరి భాగం చెడ్డర్ మిషందుల రెస్పాన్స్ ఒకళ్ళు వాళ్ళని మనకు ప్రస్తుత కాలంలో డైలాగ్ చెప్పమంటే ఏమంటారు తెలుసా వీఆర్ నాట్ కేర్ఫుల్ ఆఖరి భాగం త్వరగా లాస్ట్ లైన్ క్విక్లీ ఆన్ ద స్క్రీన్ ప్లీజ్ ఆఖరి భాగం దానివల్ల కింద మూడవ అధ్యాయం పదహారు వచ్చిన ఇంగ్లీష్ బైబుల్ ఆఖరి భాగంలో చూస్తే రాస్తున్న మాట చూడండి ఆర్ నాట్ కేర్ఫుల్ టు ఆన్సర్ ది ఇన్ దిస్ మ్యాటర్ దాన్ని సింప్లిఫైడ్ లాంగ్వేజ్లో వీ డోంట్ కేర్ గట్టి చెప్తారన్న వెనకాల ఎట్ చెప్పండి వీ డోంట్ కేర్ రాజాగ్న వచ్చిందంట ఆరాధించడం మానేస్తావా ఆన్సర్ ఎటి అప్ప సిస్టర్ చాలా ఫాస్ట్ ఉన్నారు త్వర అప్పలేమనాలా దేవునంద భయభత్రులు కదా వ్యక్తి ఏమంటారు సార్ వీ డోంట్ కేర్ రాజాగ్న ఉల్లంఘిస్తే ఆరాధన ఆపేస్తే ఆరాధన ఆపకుండా కొనసాగిస్తే తీసుకెళ్ళి అగ్నిగుండం లేస్తారంట ఎటి వీ డోంట్ కేర్ ఉద్యోగాలు పోతాయంట బ్రదర్స్ ఇంకా డల్గా చెప్తున్నారు ఇంకేటి చెప్పండి వీ డోంట్ కేర్ సరే ఇట్లాంటి మాటలు చెప్తే అవతలకి ఏమవుతుంది ఒళ్ళు మండుతుంది నవ్వుకంది నిజా రాజా వీ డోంట్ కేర్ అంటే అప్పుడు రాజా ఏం చేస్తారు తెలుసా అబ్బా దేవుని కనపరిచే బిడ్డలు అని చెప్పేసి పరిష్కరించ పరిష్కారం చూపించారండి దాని మీద కింద మూడో అధ్యాయం పదేడవ వచ్చాం క్షమించండి పంతొమ్మిది వచ్చాడు అందుకు నెప్పుకొంది అత్యాగ్రహము నొందినందున షట్ర పెద్ద వారి విషయంలో ఆయన ముఖము వికారమైన గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని వీ డోంట్ కేర్ అన్న తర్వాత టెంపరేచర్ ఎన్ని రేట్లు పెరిగింది సెవెన్ టైమ్స్ ఇప్పుడు చెప్పాలా స్టార్టింగ్ చాలా ఫ్లోలో వచ్చింది వి డోంట్ కేర్ ఇప్పుడు ఇప్పుడు ఆలోచనలు పడతాం పొరపాట్లు ఫ్లో ఎక్కువైపోయాయి అనేసామా ఎమోషనల్ ఏమన్నా ఎక్కువ జరగ నోరు జారేసామా అరే ఆరంభంలో విశ్వాసం అంత పెద్ద మాట అనేసానా ఐ డోంట్ కేర్ ఎన్యూ ప్రాబ్లం అనేసానా ఆరాధన ఆపను స్తుతించుట అరే అట్టట పాడిన పాట ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎన్నిసార్ వేరే ఇప్పుడు ఇప్పుడు చెప్పాలా సైలెంట్ అయిపోయింది బ్రదర్స్ ఆ వాయిస్ చాలా తక్కువైపోయింది చెప్పాలా వీ డోంట్ అనేసరికి తీసుకెళ్ళి ఎక్కడ పడేశారండి అగ్నిగుండంలో పడేశారు ప్రియ సౌదరి సోద వారి జీవితంలో వారి యొక్క మనస్సు ఒకటే మా దేవుణ్ణి తప్ప మా దేవుని ఆరాధించడం ఏ పరిస్థితి కూడా మమ్మల్ని ఆపడానికి వీలు లేదు నిజమైన భయభక్తులైన వ్యక్తి తొంభై ఐదో కీర్తన ఏడవచ్చడంలో తెలుగులో రాస్తుంది నిజమైన భయభక్తులు అంటే ఆ వ్యక్తి దేవుని యొక్క ప్రగాఢమైన గౌరవ ప్రతిష్టమైన ఆయన సన్నిధి యొక్క తేజో మహిమ ముందు సాష్టంగా నమస్కారం చేసి ఈ విధంగా ఆరాధిస్తాడు కలిసి చూద్దాం రండి నమస్కారము చేసి సాగిల మనం సృజించిన హో సన్నిధిని మోకరించి నేడు మీరు ఆయన మాటను అంగీకరించినలా ఎంత మేలు అంటే దేవుని ఆరాధించే ఆరాధికుడు సమస్యలు చేతి చేజారిపోయి పరిస్థితులు మీరిపోయినప్పుడు దాని పర్యా పరిణామాలు ఏమై ఉంటాయి అనే దాని గురించి ఎప్పటికి కూడా ఆలోచన ఉండదు హీ విల్ నాట్ కేర్ ఫర్ ద అవుట్కమ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇప్పుడు భయం ఎప్పుడు వస్తుందండి మనిషికి ఇప్పుడు దేవుని ఎందు భయభక్తులు ఒకవైపు మిగతా అన్ని భయాలు ఒకవైపు జాగ్రత్త వినండి దేవుని ఎందు భయభక్తులు ఒకవైపు మిగతా భయాలన్నీ ఒకవైపు ఇప్పుడు దేవుని ఎందు భయభక్తులు ఉన్న వ్యక్తికి మిగతా ఏ భయాలు కూడా రావు ఎందుకంటే సామెతలు పద్నాలుగు ఇరవై ఏడు రాస్తుంది యహో ఎందు భయభక్తులు కలిగి బహు బహుధైర్యము అంటే నీ పరిస్థితి ఏమవుతుందో అనే భయం ఆ వ్యక్తికి ఉండదు షెడ్రమేషక అభెందులారా తీసుకెళ్ళి అగ్నిగుణాలు వేస్తారంట అనే భయం ఆ వ్యక్తికి ఉండదు ఏడు రెట్ల అగ్ని యొక్క సంకటాన్ని పెంచేస్తారంట అంటే ఆ వ్యక్తికి భయం ఉండదు అయా నీ పరిస్థితి నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది అనే భయం ఆ వ్యక్తికి ఉండదు ఒక మాటలో చెప్పాలంటే దెర్ ఇస్ జీరో ఫోకస్ ఆన్ సెల్ఫ్ వెన్ హీస్ ఫోకస్ ఈస్ అబ్సల్యూట్లీ ఆన్ గాడ్ దేవుని మీద ఆరాధించే ఆ వ్యక్తికి ప్రాధాన్యత అంతా ఎవరి మీద ఉంటుందండి దేవుని మీద తప్ప ఆయన మీద ఉండదు ఆయన కుటుంబం మీద ఉండదు ఆయన సమస్యల మీద ఉండదు సమస్యల పరిణామాలు ఎటువైపు దారి తీస్తాయనే ఆలోచన కూడా ఆ వ్యక్తికి ఉండదు అదే వ్యక్తి నిజమైన దేవుని ఎందు భయ భక్తులు కలవాడు దేవుని ఏం చేస్తారండి అండి ఆరాధిస్తారు బికాస్ వెన్ యూ వర్షిప్ వెన్ యూ స్టార్ట్ వర్షిపింగ్ గాడ్ దెర్ ఇస్ జీరో ఫోకస్ ఆన్ సెల్ఫ్ అంటే నీ మీద అసలు గమనిక కానీ పర్యావరణ పర్యవసానం ఏమవుతాయి దీని తర్వాత వచ్చే పరిస్థితులు ఎలా ఉంటాయి అవుట్కమ్ ఎలా ఉంటుంది అందుకొరికే అవుట్కమ్ గురించి ఆలోచించలేదానికి ప్రధానమైన నిదర్శనము ఆ షట్టర్కి మిషక్ అభిన నోటి నుంచి జాలు వారిని అద్భుతమైన మాట ఏమన్నారో తెలుసా అండి మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు అక్కడ దాకా మనం కూడా చెప్తాం అక్కడదాకా మనం కూడా చెప్తాం దాని తర్వాత ఆయన మమ్మల్ని రక్షించినా సరే రక్షించకపోయినా సరే వీ డోంట్ గట్టి చెప్తారా వీ డోంట్ ఈవెన్ కేర్ దౌట్కమ్ అంటే మా దేవుడు మా ప్రార్థనకు జవాబు ఇచ్చిన నా వెనుకలు చెప్పండి ఇప్పుడు చాలా కష్టం లేండి మా దేవుడు మా ప్రార్థనకు జవాబు ఇచ్చినా సరే ఇవ్వకపోయినా సరే వీ డోంట్ కేర్ కొద్ది గట్టిగా అండి మా దేవుడు స్వస్థపరిచినా సరే స్వస్థపరచకపోయినా సరే అబ్బా ఇప్పుడు ఇది ఎనర్జీ రక్షించినా సరే రక్షించకపోయినా సరే స్వస్థపరిచినా సరే స్వస్థపరచకపోయినా సరే ఆరాధించుట మానము స్థుతించుట ఆరాధన ఆగేది లేదు స్థుతించడం మానేది లేదు ఇలా చెప్పేసరికి చూడండి ఇటువంటి భయభక్తులు దేవుడే నా ప్రాణం దేవుడే నా ప్రపంచం అవుట్కంతో నాకు పని లేదు ఆయన రక్షించినా సరే రక్షించకపోయినా సరే బాగు చేసినా సరే బాగు చేయకపోయినా సరే ఆయన నన్ను చంపేసినా సరే ఏవబంటాడు ఆయన కొరికి నేను కనిపెట్టుకుని ఉందని చెప్పి అటువంటి భీష్మించుకున్న దేవుని ఎందు భయభక్తులు ఉంటే అక్కడ రాయబడిన మాట వారి చుట్టూ ఎవరు వచ్చేస్తారు దేవదూత వచ్చేస్తాడు ఆ దేవదూత యేసుక్రీస్తు ప్రవారే నేరున్న సరుణ్ ఇక్కడ దిగాడు అగ్ని గుండలను దిగాడు ఈరోజు నీ సమస్యల్లోకి అగ్నిగుండల్లోకి దేవుణ్ణి దింపే ఆ రేంజ్ ఆ భయభక్తులు ఆరాధన ఆయన రక్షించినా సరే రక్షించకపోయినా సరే ఉద్యోగం ఇచ్చినా సరే ఉద్యోగం ఉన్నా సరే ఓడినా సరే ఆరాధించుట మానము స్థుతించుట మాన అట్లాంటి విశ్వాసము చుట్టూ ఏం తీసుకొస్తుందండి దేవదూత అగ్ని ప్రాకారంలోకి తీసుకొచ్చేస్తుంది లాస్ట్కి ఏం జరిగిందంటే బాగా వినండి దాని కింద మూడో అధ్యాయం త్వరగా ఇరవై వచ్చి ఇరవై ఒకటి వచ్చిన బైబిల్లో ఏ మాట రాసిన దానికి చాలా లోతైన అర్థం ఉంది ఇరవై ఒకటి వారు వారి అంగీలను నిలువుట అంగీలను పై వస్త్రంను తక్కిన వస్త్రం తీయకయ్యే ఉన్న పాటున ముగ్గురిని వేడిమిగల మండుచున్న ఆగుండము నడుమ పడవేసిరి అండి పడవేస్తున్నప్పుడు ఇన్ని డీటెయిల్స్ అవసరం అంటారా పడవేస్తున్నప్పుడు ఇన్ని డీటెయిల్స్ అంటారా బట్టలతో పాడేశారంటే అయిపో ఉన్న పాటన పాడేశారంటే అయిపోతుంది కానీ పరిశుద్ధాత్మ ఏమో రాశాడు ఇరవై ఒకటి అంగీలు నిలుటలు పై వస్త్రములు తక్కిన వస్త్రంలో తీయకే ఉన్న పాటన ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండమున పడేసి మనమైతే వారి షర్టు వారి ప్యాంటు సిస్టర్స్ అయితే వారి కొంగు చేతికి కట్టుకున్న వాచ్ చేతికి కట్టుకున్న ఉంగరము కమ్మలు అన్నీ కూడా ఉన్న పాఠం తీసుకెళ్ళి ఏం చేశారు అగ్నిగుండంలో పడేశారు ఎందుకు రాశాడు దేవుడు అంటే ఇప్పుడు ఆయన చూస్తుంటే అగ్నిగుండంలో పడేసిన వెంటనే కొన్ని చేంజెస్ జరిగాయండి దూత వారి చుట్టూ ఉంటే బాగా వినండి దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఆరాధించే వ్యక్తి చుట్టూ ఎవరు వస్తారు దేవదూతలు వస్తారు దేవదూతలు వస్తే సమస్యల నుంచి బయటకు రాలేదు అది గుర్తుపెట్టుకోండి అగ్నిగుండంలోంచి నుంచి వాళ్ళు బయటకు వచ్చారా త్వర చెప్పాలి రాలేదు కానీ అగ్ని గుండముల్లో వారు దేవుని ఏం చేస్తున్నారు ఆరాధిస్తారు అంటే అగ్ని వారిని బంధించలేకపోయింది చెట్టు బైబుల్ ఒక అద్భుతమైన మాట రాస్తుంది అందరం కలిసి ఇవై అందరం కలిసి ఇరవై మూడు వచ్చిన చదువుదాం షట్టర్ మిషన్ అభింద ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి వండుచున్న ఆ గుండంలో పడగా రాజుకు నిపుకణించిన ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిలో వేస్తేమి కదా అని తన మంత్రులను అడిగను వారు రాజా సత్యమే అని రాజుతో ఇచ్చి ఇరవై ఐదు అందుకు రాజు నేను నలుగురు మనుషులను బంధకములో లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను ఈ ఒక్క లైన్ గమనించండి నలుగురు వ్యక్తులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను ఏం లేక పోక ముందే దేంట్లో వెళ్తారు బంధించబడాలనే ప్రయత్నం చేసి చేతులు కట్టేసి మరి కాళ్ళు కట్టేసి మరి ఏం చేశారు వేశారు కానీ అక్కడ అక్కడ రాయబడిన అద్భుతమైన పరిణామాలు ఏంటి బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూస్తున్నాను బాగా వినండి అగ్నిలో నుండి విడుదల పొందలేదు అగ్నిలో నుండి బయటకు రాలేదు పాయింట్ మర్చిపోద్దు అగ్నిలోనే ఉన్నారు సమస్యలోనే ఉన్నారు సమస్య నుంచి బయటకి రాలేదు కానీ ఆ సమస్య వారిని బంధించలేకపోయింది